మార్కాపురంలో షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి వైసీపీ అల్లరి మూకండి, వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళని చెప్పి బల్లగుద్ది చెప్తా ఉన్నారు. అసభ్యంగా కామెంట్ చేశారట కొందరు యువకులు. వార్నింగ్ ఇచ్చిన అనసూయ అంటూ ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. దానికోసంగాను మన అనసూయ చెప్పు తెగుద్ది అంటూ పలుమార్లు వార్నింగ్ ఇచ్చిందండి వీడియో. ఈ వీడియో చూడండి, మీరు చూసిన తర్వాత కామెంట్ చేయండి.
చెప్పు తెగుద్ది, చెప్పు తెగుద్ది. ఇది నేను అందరికి పట్టించి వచ్చి కొట్టమంటే కూడా కొడతాను. ఇది మీ మీరందరూ చిన్న పిల్లలు, మీ అమ్మ దగ్గరికి వెళ్ళి నేను క్లాస్ పీకించిన Very bad, very very bad, చాలా తప్పు. మీ ఉద్దేశాలు మీ ఇళ్లలో కూడా ఆడవాళ్ళు ఉంటారు. మీకు గర్ల్ ఫ్రెండ్ అయినా, చెల్లైనా, తల్లైనా, మీ ఇంట్లో వాళ్ళైనా, మీకు రాబోయే పెళ్ళాన్ని ఎవరైనా ఇలాగే ఏడిపిస్తే మీకు బాగుంటుందా? Teasing me also. ఒక్క నిమిషం. No, no, మీకు మీకు నచ్చుతుందా మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా అలా అంటే? నేను చేయించిన అలా? మరి మరి చాలా ఇష్టంతో మీ అందరి కోసం రెడీ అయ్యి ఎంతో దూరంతో ఏడు గంటలు ప్రయాణం చేసి వస్తే మీరు ఇదేనా చేసేది? This is what you పిల్లల్లో ఇదే నేర్పించారా? పెద్ద చిన్న గౌరవాలు అవన్నీ నేర్పించలేదా? అసలు వీళ్ళందరినీ బ్యాగ్స్ పంపించేయండి. అక్కడ చక్కగా ఆడవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ వేస్ట్ అసలు మనకి. మీరు కాదు, not you. I'm so angry at all of you. వెళ్ళిపోవచ్చు మీరు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మీతో ఈ సమాజానికి అసలు అవసరమే లేదు. ఒక్కసారి ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఇంకా పోను పోను ఏంటి, మీ వల్ల లాభం లేదు. Thank you so much. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మార్కాపూర్లో మన కమలా షాపింగ్ మాల్ ఎవరైతే